Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జున్నుని రెడీ చేసి లక్ష్మి అలాగే అర్జున్ ముగ్గురు కలిసి ఇక స్కూల్కి బయలుదేరుతారు. ఇంకా ఒక పక్కన లక్ష్మిని చేసేస్తాను అని చెప్పేసి అరవింద ఇక లక్కీని తీసుకొని స్కూల్కి బయలుదేరుతుంది. ఇంకా ఇంతలోకి లక్కీ ఏమో ఈరోజు జున్ను మా స్కూల్లో జాయిన్ అవుతున్నానని చెప్పాడు కదా, కానీ జున్నుతో ఫ్రెండ్షిప్ చేస్తే డాడీకి నచ్చదు, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకి పక్కనున్న అరవింద, ఏంటే దేని గురించో సీరియస్గా ఆలోచించేస్తున్నారు? అది నానమ్మ, అది చెప్పవే నానమ్మ, అది నైట్ నాకు ఒక ఫ్రెండ్ అయ్యాడు, ఆ ఫ్రెండ్కి డాడీకి పడలేదు, ఇప్పుడు తను మా స్కూల్లో జాయిన్ అవుతున్నాడు, నాకేమో తనతో ఫ్రెండ్షిప్ చేయాలంది, కానీ డాడీకి తనతో మాట్లాడటం ఇష్టం లేదని చెప్పారు, అందుకే ఎలా ఏంటని ఆలోచిస్తున్నాను. ఒసేయ్ పిచ్చిదానా, దాని గురించి ఆలోచించడం ఎందుకు? అయినా మీ డాడీ ఏమైనా స్కూల్కి వచ్చి నువ్వు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావో చెక్ చేస్తాడా ఏంటి? నాకు తెలుసులే ఆ ఫ్రెండ్ ఎవరో, జున్నునేగా. అవునానమ్మా, తాతయ్య నీతో చెప్పారా? చెప్పారు, మీ తాతయ్యే తన గురించి చెప్పారు. సరే కానీ నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో స్కూల్లో అలాగే ఉండు, నేను ఆపేది ఎవ్వరూ లేరు. Thank you నానమ్మా, అయితే నేను ఈరోజు నుంచి జున్నుతో ఫ్రెండ్షిప్ చేస్తాను అని అంటుంది. ఇంకా ఇంతలోకి లక్ష్మి అలాగే అరవింద ఇద్దరు కూడా స్కూల్కి వచ్చేస్తారు. ఇంతలోకి లక్ష్మి అలాగే అర్జున్ జున్ను ముగ్గురు కూడా స్కూల్కి వస్తారు. ఇక జున్నుని స్కూల్లో జాయిన్ చేపించి మనం ఆఫీస్కి బయలుదేరదాం అని చెప్పి లక్ష్మి అలాగే జున్ను ఇక అర్జున్ ముగ్గురు కూడా స్కూల్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలోకి లక్కీ అలాగే అరవింద మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అరవింద లక్ష్మిని చూడదు, లక్ష్మి కూడా అరవిందాన్ని చూడదు. ఇక ముగ్గురు లోపలికి వెళ్ళేసరికి జున్నుని తీసుకొని ఇక లక్ష్మి అలాగే అర్జున్ లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ జాను ఉంటుంది. జానునే ఆ స్కూల్లో టీచర్. సో జానుని చూసి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇదేంటి జాను ఇక్కడ ఉంది అని చెప్పేసి ఇక అర్జున్ గారు మీరు జున్నుని తీసుకొని లోపలికి వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని అనగానే, ఏమైంది లక్ష్మి గారు? అది నాకు కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది, లోపల వాతావరణం పడలేదేమో, మీరు వెళ్ళండి, జున్ను అర్జున్ గారితో వెళ్ళు. సరే అమ్మా అని చెప్పేసి ఇక అర్జున్ అలాగే జున్ను ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇంతలోకి అక్కడే జాను ఉంటుంది. జాను ఒక్కసారిగా జున్నుని చూస్తుంది. అలాగే జున్ను కూడా జానుని అదే పనిగా చూస్తూ ఉంటే, ఏంటి కొత్త అడ్మిషనా, స్కూల్లో న్యూ జాయినింగా? అవును మిస్, నేను కొత్తగా స్కూల్లో జాయిన్ అవుతున్నాను, కానీ మీరొచ్చు మా అమ్మలాగే ఉన్నారేంటి అని అనగానే ఒక్కసారిగా జాను, ఏంటి నేను మీ అమ్మలా ఉన్నానా అని అంటూ ఉంటే ఇంతలోకి అర్జున్, అది వాళ్ళమ్మ కూడా మీలాగే ఉంటుంది ట్రెడిషనల్గా, అందుకే అనుంటాడు. సరే ప్రిన్సిపల్ రూమ్ ఎక్కడా అని అడగాలనే జాను ప్రిన్సిపల్ రూమ్ చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా జాను తన మనసులో అక్క బ్రతికి ఉంటే అక్కకి కూడా ఇలాంటి పిల్లలే పుట్టుంటారు కదా, అవును అని చెప్పి అనుకుంటుంది. ఇక లక్ష్మి ఏమో అక్కడే గోడచాటు దాక్కొని ఉంటుంది. ఇంతలోకి అరవిందతో లక్కీ మాట్లాడుతూ, నానమ్మ నానమ్మ నా ఫ్రెండ్ లలిత వస్తుంది, దానికి ఈరోజు నేను స్కూల్కి రాలేదని చెప్పు, నేను వెళ్ళి దాక్కుంటాను అని చెప్పి లక్కీ వెళ్ళి కరెక్ట్గా లక్ష్మి ఎక్కడైతే గోడ దగ్గర దాక్కుందో దాని వెనకాల దాక్కుంటుంది. ఇక ఇంతలోకి లక్ష్మి చెయ్యి లక్కీ చేతికి తగులుతుంది. ఒక్కసారిగా వాళ్ళ మధ్య ఏదో కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తుంది. ఇక ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి అయితే లక్ష్మి ఒక్కసారిగా లక్కీని చూసి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక లక్కీ కూడా సరిగా, లక్కీ మీరు ఎవరు? నేను అవును, ఇంతకీ నువ్వెవరు? నా పేరు లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఇక మరి మీరు? నా పేరు లక్ష్మినే, మరి మీరు? ఇక జున్ను పరిగెత్తుకుంటూ వచ్చి తను మా అమ్మ అని చెప్తాడు. ఒక్కసారిగా అవునా, నమస్తే ఆంటీ అని అనగానే ఇక లక్ష్మి ఒక్కసారిగా లక్కీని దగ్గరికి తీసుకుంటుంది. లక్కీని చూడగానే తనని తాను చూసుకున్నట్టుగా అనిపిస్తుందే అని అనుకుంటుంది మనసులో. ఇక ఇంతలోకి జున్ను, సరే అమ్మ ప్రిన్సిపల్ సార్ నిన్ను పిలుస్తున్నారు రా అని చెప్పేసి అనగానే లక్ష్మి ఇంకా లక్కీకి బాయ్ చెప్పి రూమ్లోకి వస్తూ ఉంటే జాను అక్కడ ఉండదు. అమ్మయ్య జాను వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇక తను కూడా లక్కీ జున్నుతో పాటు క్యాబిన్లోకి వెళ్తుంది. ఇక ప్రిన్సిపాల్ ఏమో జున్ను డీటెయిల్స్ అడుగుతూ ఉంటే ఇక జున్ను డీటెయిల్స్ అన్నీ కూడా లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాగే లక్ష్మి అమ్మ పేరు, తండ్రి పేరు అర్జున్ అని రాసి ఉంటారు. అది చూసి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. ఇక వెంటనే అర్జున్ వైపు చూస్తుంది. ఇక అర్జున్ ఏమీ మాట్లాడకుండా జున్నుని క్లాస్ రూమ్లోకి పంపించేసి తర్వాత ఇద్దరు బయటికి వస్తారు. లక్ష్మి గారు, మీ మనసులో ఉన్న ఆందోళన ఏంటో నాకు అర్థమైంది. అక్కడ తండ్రి స్థానంలో నా పేరు రాశాను, దాని గురించి మీరు బాధపడుతున్నారేమో, కానీ అది నేను చేసింది లక్కీ జున్ను కోసమే. ఎందుకంటే జున్ను ఈ స్కూల్లో కూడా వాళ్ళ తండ్రి పేరు చెప్పుకోలేక ఇబ్బంది పట్ట నాకు ఇష్టం లేదు. అందుకనే మీరు ఏం బాధపడరు కదా అని వెనకాలనే అర్జున్ గారు, మీరు జున్ను కోసం ఇంత ఆలోచిస్తూ ఉంటే నేను మిమ్మల్ని ఎందుకు అపార్థం చేసుకుంటాను అని అంటుంది. ఇక లక్ష్మి అలాగే అర్జున్ టెండర్ వేయడానికి వెళ్ళాలి పదండి అని చెప్పేసి ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక ఇంతలోకి అరవింద కూడా నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే లక్ష్మి అరవిందాన్ని చూస్తుంది. ఇదేంటి అత్తయ్య గారు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ అత్తయ్య గారు నన్ను చూసేశారా ఏంటి, అత్తయ్య గారికి కనిపించకూడదు అని చెప్పేసి ఇక అర్జున్తో పాటు లక్ష్మి గబగబా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇక అర్జున్ అలాగే లక్ష్మి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంతలోకి అరవింద కూడా కారులో బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి లక్ష్మి మనసులో చాలా ప్రశ్నలు వస్తుంటాయి. అసలు అత్తయ్య గారు అక్కడికి ఎందుకు వచ్చారు? స్కూల్లో ఎవరు ఉంటారు? అంత చిన్నపిల్లలు ఆ ఇంట్లో లేరు కదా. మిత్రగారు మనీషాని పెళ్లి చేసుకున్నారా? వాళ్ళకు పుట్టిన పిల్లల్ని తీసుకొని అత్తయ్య గారు స్కూల్కి వచ్చారా? ఏమై ఉంటుంది అని లక్ష్మి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు పక్కన మనీషా అలాగే మిత్ర ఇద్దరు కూడా టెండర్ వేయడానికి వచ్చుంటారు. ఇక మిత్ర అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. ఇక మనీషా అయితే, మిత్ర అనవసరంగా నువ్వు ఇక్కడికి వచ్చి మరీ టెండర్ వేస్తున్నావు, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మనకే వస్తుంది, ఆ అర్జున్కి అంత సీన్ లేదు, చెప్తున్నాను కదా అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా, లేదు మనీషా, ఆ అర్జున్ మొహంలో నా ముందు ఓడిపోయినన్నది చూడాలి నేను, అందుకే ఇక్కడికి వచ్చాను. వాడి కొడుకుతో కలిసి ఆ అర్జున్ చాలా చేస్తున్నాడు బిజినెస్లో అర్జున్ అలాగే బయట వాడి కొడుకు ఇద్దరు కూడా నాకు శత్రువులే అని అంటాడు. ఇక మనీషా ఏమో, ఏంటి మిత్ర ఎప్పుడు చూసినా పిల్లల గోల అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అదిగోండి అర్జున్ సార్ వచ్చేస్తున్నారు, అర్జున్ గారు వచ్చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడే అర్జున్ అలాగే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే వెనక లక్ష్మి కూడా ఉంటుంది. అర్జున్ గారికి పెళ్ళైనట్టుంది, వాళ్ళ వైఫ్ని కూడా తీసుకొచ్చినట్టున్నారు అని అందరూ అంటూ ఉంటే ఒక్కసారిగా మిత్ర అలాగే మనీషా చూస్తారు. ఇక అది చూసి ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక లక్ష్మి మిత్ర వెనక అర్జున్ వెనక ఉండడం చూసి ఇక ఒక్కసారిగా మనీషా, ఏంటి లక్ష్మి బ్రతికే ఉందా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే మిత్ర ఏమో అర్జున్ని చూస్తాడు, లక్ష్మిని చూడడు. ఇక మనీషా, బాబోయ్ లక్ష్మి మిత్ర కంట పడకూడదు, నేనేదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి మిత్ర ఇప్పుడే వస్తానుండు అని చెప్పేసి గబగబా ఇంకా బయటికి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అర్జున్ ఫైల్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే లక్ష్మి ఇప్పుడే వస్తాను అర్జున్ గారు అని చెప్పేసి ఫోన్ మాట్లాడుతూ అక్కడే నిలబడుతుంది. అప్పుడే మనీషా వచ్చి లక్ష్మి వెనక నించుంటుంది. ఒక్కసారిగా లక్ష్మి మనీషాని చూసి షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి, మిత్రానందన్ కుటుంబానికి దూరంగా వెళ్ళిపోతానని మాట ఇచ్చి మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చావు? అయినా నువ్వు చచ్చావనుకుంటున్నారు అందరూ, బ్రతికే ఉన్నావా? ఏంటి అర్జున్ని పెళ్లి చేసుకున్నావా? నీకు ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాపీ లైఫేగా, ఇప్పుడు కూడా మళ్ళీ పెళ్లి చేసుకొని ఇలా ఎదురొచ్చావా అని వెనకాలనే ఒక్కసారిగా మనీషా చంప పగలగొడుతుంది లక్ష్మి. చూడు, మాటలు మర్యాదగా రానివ్వు. ఈ లక్ష్మి ఆ సీతమ్మదేవిలాగా నా జీవితంలో మిత్రగారికి తప్ప మరొకరికి స్థానం లేదు. అవును, మిత్రగారే నా భర్త, ఆయన్ని తప్ప నేను ఇంకొకరిని ఎప్పటికీ ఊహించుకోను. మరి నువ్వు ఇప్పుడు చేస్తుందేంటి చెప్పు?
చూడు, లోపల మిత్ర ఉన్నాడు. నువ్వు కనుక మిత్ర కంట పడితే నేనేం చేయాలో అదే చేస్తాను. నీకు బాగా గుర్తుంది కదా, చెప్పు, నందన్ కుటుంబాన్ని తలకిందులు చేయమంటావా? మనీషా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, నేను మిత్ర పెళ్లి చేసుకున్నాం. మాకు అలాగే ఒక పాప కూడా పుట్టింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎదురుపడి మొత్తం మా జీవితాల్ని తలకిందులు చేయాలని చూస్తే ఎలా ఊరుకుంటాననుకుంటున్నావు అని మనీషా అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న లక్ష్మి షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.